때로는 하나님 앞에서도 지혜를 자랑하고 또 부함을 자랑하고 또 명철함과 똑똑함을 자랑하고 또 세상에 가지고 있는 인간의 작은 그 기능을 자랑할 때가 있습니다.
కొన్నిమార్లు సర్వశక్తిగల దేవుని సన్నిధికి ముందే ప్రజలు మానవుల యొక్క చిన్న సామర్థ్యాల గురించి, అనగా ఈ లోకంలో వారి జ్ఞానం, సంపద లేదా మేధస్సు గురించి అతిశయపడుదురు. రండి, దేవుని ఎదుట మనం కలిగియుండవలసిన సత్యము యొక్క సరియైన వైఖరి మరియు భంగిమను ప్రతిబింబించుటకు యెషయా పదో అధ్యాయము పదిహేనో వచనములోని వాక్యములను జాగ్రత్తగా పరిశీలిద్దాం.
하나님 앞에서 우리가 가져야 될 진리적인 자세와 태도를 다시 한번 생각하시면서 이사야서 십 장 십오 절의 말씀,
గొడ్డలి తనతో నరుకువాని చూచి అతిశయపడునా?
도끼가 어찌 찍는 자에게 스스로 자랑하겠으며, 찍는 분이 아니 계신다면 도끼가 필요가 있습니까?
దానిని ఊపే వ్యక్తి లేకుండా గొడ్డలి వల్ల ఉపయోగం ఏమిటి? అది కేవలం పాత లోహపు ముద్దగా ఉంటుంది.
그건 고철 덩어리입니다.
దానిని కదిలించే వ్యక్తి తప్పక ఉండవలెను.
찍는 분이 있어 주시니까 도끼는 항상 생각할 때 내가 이 참 힘이 세구나.
గొడ్డలి, ఓ, నేను నిజంగా శక్తివంతంగా ఉండవలెను.
늘 찍어대기만 하면 그 수백 년 몇백 년 되던 나무들도 다 이렇게 내 힘에 의해서 찍혀 넘어가구나.
నేను ఊగినప్పుడు నా బలం వల్ల వందల సంవత్సరాల వయస్సుగల చెట్లు కూడా కూలిపోతాయి అని ఆలోచించవచ్చు. ఏమైనా ఆ గొడ్డలి తనంతట తాను ఎన్నటికీ ఆ చెట్టును కూలిపోయేలా చేయదు.
그러나 도끼 그 자체가 그 나무를 넘어뜨린 것은 아닙니다.
గొడ్డలి తనతో నరుకువాని చూచి అతిశయపడునా?
도끼가 어찌 찍는 자에게 찍는 자에게 스스로 자랑하겠으며 톱이 어찌 켜는 자에게 스스로 근치하겠느냐.
రంపము తనతో కోయువానిమీద పొగడుకొనునా? గొడ్డలి లేదా రంపమనునది ఒక సాధనం తప్ప ఏమీ కాదు, మరియు అవి వాటంతటా అవే ప్రధాన ప్రజలు కానేరవు.
도끼라는 톱이라는 연장도 하나의 도구에 불과한 것이지 그 자체가 어떤 주체는 될 수 없더라는 것입니다.
అది తమంతటా తాము అలాంటి అధికారాన్ని ప్రదర్శించే వస్తువులు కాదు.
그러한 힘을 발산해내는 힘의 주체는 될 수가 없습니다. 결국 하나님께서 우리를 도구로 쓰셔서 어떤 분들은 참 외국어를 유창하게 하시고, 어떤 분에게는 믿음을 듬뿍 주시고, 어떤 분에게는 지혜를 또 많이 주시고, 어떤 분에게는 전도를 잘하는 능력을 주시고, 어떤 분에게는 관리를 잘하는 능력을 주시고, 어떤 분에게는 기도를 잘하는 능력을 주시고, 여러 가지 도구로서의 역할들을 우리가 그 잊어버려서는 안 되겠습니다.
అదేవిధంగా కొందరికి అపారమైన విశ్వాసాన్ని, కొందరికి జ్ఞానాన్ని, ఇతరులకు మంచిగా సువార్త ప్రకటించే సామర్థ్యాన్ని, కొందరికి సభ్యులను బాగా నిర్వహించే నైపుణ్యాన్ని, కొందరిని అన్య భాషలలో నిష్ణాతులుగా చేస్తూ మరియు ఇతరులకు శక్తివంతంగా ప్రార్థించే సామర్థ్యంగా దేవుడు మనలను ఒక సాధనంగా ఉపయోగిస్తారు. కాబట్టి విభిన్నమైన సాధనాలుగా మన పాత్రలను మనం మరచిపోకూడదు. మనం దీనిని మరిచిపోయినట్లయితే మనం అహంకారంగా మారుతాము, మరియు మనం అహంకారంగా మారినప్పుడు ఏమి జరుగును?
이걸 잊어버리게 될 것 같으면 사람은 교만하게 되고, 교만해지게 되면 어떻게 됩니까?
తూరురాజు గురించి యెషయా పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం లేదా యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయములోని వాక్యముల గురించి ఆలోచించండి.
이사야 십사 장 십이 절의 말씀이나 에스겔 이십팔 장의 두로왕의 역사를 보더라도 하늘 천상세계에서 영화로웠고 지혜가 충족하였고 하나님께서 온갖 그 재능을 주시니까 결과적으로는 자기가 똑똑하고 명철하고 지혜롭고 이런 줄 알고 어떤 입장까지 취했다고 했습니까?
పరలోక రాజ్యంలో అతడు వైభవంగా మరియు నిండైన బుద్ధిగలవాడని, దేవుడు అతనికి ప్రతివిధమైన ప్రతిభను ఇచ్చారని మనం చూడవచ్చు. ఫలితంగా తనను తాను తెలివైనవాడని, జ్ఞానవంతుడని మరియు బుద్ధివంతుడని నమ్ముచూ అతడు ఏ స్థానాన్ని ధరించాడు? దేవుని సింహాసనము కంటే తన సింహాసనమును హెచ్చించాలనే దుష్ట తలంపులను కూడా అతడు ఆశ్రయించాడు.
하나님의 보좌보다 자기 보좌를 더 높이려고 했던 이런 어떤 악한 생각까지 품게 되더라는 것입니다.
కోల తన్నెత్తువానిని ఆడించినట్లును.
비는 막대기가 자기를 든 자를 움직이려 하는 것과 마찬가지요.
అది దానంతటా అదే కర్ర కదులుచున్నదా, లేక ఒక మనుష్యుడు ఆ కర్రను కదులుచున్నాడా అని తేడాను గుర్తించుటలో విఫలమయ్యే మూర్ఖత్వములో పడిపోకూడదని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
막대기가 움직이는 건지 사람이 막대기를 움직이는 건지 분별을 하지 못하는 이런 어리석음에는 빠지지 말라는 것입니다. 막대기가 자기를 드는 자를 움직이려 하며 몽둥이가 나무 아닌 사람을 들려 함과 일반이로다.
కోల తన్నెత్తువానిని ఆడించినట్లును దండము కట్రకాని వానిని ఎత్తినట్లును ఉండునుగదా.
అది మనం చాలా జ్ఞానవంతులు అని లేదా తెలివైన వారము కాబట్టి కాదు, కాని దేవుడు మనలను పరికరాలుగా ఉపయోగిస్తున్నందున.
내가 경건하고 내가 총명하기 때문이 아니라 하나님께서 비록 부족한 도구이지만 그런 어떤 의미 있는 곳에 서주시니까 우리가 감사를 해야 되겠고 영광을 하나님께 돌릴 수 있는 우리가 되어야 되겠습니다.
మనం తగినంతగా లేనప్పటికీ దేవుడు మనలను అటువంటి అర్థవంతమైన ప్రయోజనాల కొరకు ఉపయోగించుకుంటారు. కావున మనం దేవునికి కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లించగలగాలి. చాలా ధన్యవాదములు.
감사합니다.